అందరికీ నమస్కారం అండి. రేపు mahalaya amavasya సందర్భంగా mahalaya amavasya విశిష్టత గురించి తెలుసుకుందాము. దీన్నే పితృపక్షం అని కూడా అంటారు. ఈ పదహైదు రోజులు పూర్వీకులకు తర్పణాలు విడుస్తారు. వారు మరణించిన తిథులు తెలిస్తే ఆయా తిథుల్లో, లేదంటే పితృపక్షంలో చివరి రోజైన mahalaya amavasya రోజు శ్రాద్ధ కర్మలు పాటిస్తారు. అందుకే ఈ రోజున సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ పితృపక్షం మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. పెద్దలు చనిపోయిన తిథిలో తద్దినం పెట్టాలి. కానీ తిథి తెలియకపోతే తేదీ, సంవత్సరం ఆధారంగా తిథి తెలుసుకోవచ్చు. తిథి, డేటు రెండు తెలియకపోతే పితృపక్షంలో mahalaya amavasya రోజు వారికి శ్రాద్ధం పెట్టవచ్చని. పితృదేవతలకు అత్యంత పవిత్రమైన రోజు ఇది. ఈ రోజు పితృదేవతలకు తర్పణాలు విడిచి వంట చేసి బ్రాహ్మణుని పిలిచి భోజనం పెట్టాలి. స్వయం పాకమైనా ఇవ్వచ్చు. ఏడాదికి ఒకరోజు ఖచ్చితంగా శ్రాద్ధం పెట్టి తీరాలి అని అంటారు. చనిపోయిన పెద్దలు మీకు నచ్చకపోయినా కానీ ఈ కార్యం నిర్వర్తించాలి అంటారు. ముఖ్యంగా ఎందుకంటే వంశాభివృద్ధి కోసం. కొందరు మహాలయ పక్షంలో పితృదేవతలను స్మరిస్తే మరికొందరు సంక్రాంతి, శివరాత్రి సమయంలో ఈ నియమాలు పాటిస్తారు. మీ వంశాచారం ఆధారంగా మీరు అనుసరించవచ్చు. కానీ పితృదేవతలను సంతృప్తి పరచడంలో మాత్రం నిర్లక్ష్యం చేయవద్దని అంటారు. ప్రతి అమావాస్య రోజు మధ్యాహ్నం అపరాహ్న వేళ తర్పణాలు విడిచిపెట్టాలి అంటారు. మూడు సార్లు దోసిల్లోకి నీళ్లు తీసుకొని పెద్దలను తలుచుకొని వసువులు, రుద్రులు, పెద్దల పేర్లు చెప్పి తర్పణాలు విడవాలి అంటారు. కానీ సంవత్సరానికి ఒకసారైనా పితృదేవతలను స్మరించుకోవడం వల్ల మన కుటుంబానికి, మనకు, మన వంశానికి ఎంతో మేలు జరుగుతుందని, ఆ పితృదేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుందని కనుక తప్పక ప్రతి సంవత్సరం వారికి తర్పణాలు విడిచి వాళ్ళ పేర్లు స్మరించి వారిని ఒకసారి గుర్తు చేసుకుందాము. పితృ ఆరాధనకు అనుకూలమైన రోజు mahalaya amavasya. మన జీవితంలో వచ్చే సుఖ దుఃఖాలన్నీ మనం గత జన్మలో చేసిన పాపాలను బట్టి ఉంటాయంటారు. వాటిలో ఒకటి పితృపక్షానికి సంబంధించినది. కాబట్టి పూర్వీకుల ఆశీస్సులు పూర్తిగా లభించేలాగా శ్రద్ధగా శ్రాద్ధకర్మలు చెయ్యాలి అంటారు. అందులో విఫలమైతే పితృదేవతల ఆగ్రహానికి గురవుతామని శాస్త్రం చెబుతుంది. మనం ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణమైన మన పూర్వీకులను ఎన్నటికీ మరవకూడదు అంటారు. మన జీవిత కాలంలో మనం తప్పక చేయవలసిన విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసిన పనులు. ప్రతి నెల అమావాస్య తిథి నాడు మన పితృలను అనగా పూర్వీకులను స్మరించుకొని తర్పణం వదలాలి. ఇక అమావాస్య తర్పణాన్ని విషయానికి వస్తే నెలవారీ అమావాస్యలలో mahalaya amavasya చాలా ముఖ్యమైనది.
mahalaya amavasya రోజున అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాలకి అంటే సముద్రం లేదా నదులకు వెళ్ళి పుణ్యస్నానం ఆచరించాలి. మన పూర్వీకుల శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణం చేయడం చాలా మంచిది. mahalaya amavasya రోజున చీమలు, కాకులు, కుక్కలు, పిల్లులు, ఆవులు అంతరాలకు తినిపిస్తే భగవంతుని అనుగ్రహం త్వరగా లభిస్తుందని, అదేవిధంగా పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని శాస్త్రవచనం. mahalaya amavasya పితృపక్షం చివరి రోజు. ఈ రోజున పాలు, నువ్వులు, కుస పువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు నైవేద్యాలు సమర్పిస్తారు. పూర్వీకుల పేరుతో వారికి నచ్చిన ఆహారాన్ని తయారు చేసి కాకి, ఆవు, కుక్కలకు తినిపిస్తారు. దీనితో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా మన పూర్వీకులు అందుతుందని నమ్ముతారు. కనుక ఈ mahalaya amavasya రోజున తప్పక పితృపక్షం సమర్పించి మన పూర్వీకుల యొక్క ఆశీర్వాదం పొందుదాము. ఓం నమః శివాయ.